హాయ్ ఫ్రెండ్స్, Blouse cutting చాలా ఈజీగా Lining Blouse Cutting చేయొచ్చండి. అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు చూడండి ఇలాగా, అంటే మనం కుట్టాలి కదా తొందరగా, పీస్ జాయింట్ ఎక్కువగా లేకుండా కటింగ్ చేసేసుకోవాలి. అంటే ఇప్పుడు నడుం పట్టి దగ్గర 2 కుట్లు పడతాయి, అలా కాకుండా ఇలా క్లాత్ని ఎక్కువ వదులుకున్నామంటే 1.5 ఇంచు మార్క్ చేసి నడుం పట్టీకి అంటే నడుం బెల్ట్కి 1.5 ఇంచు మార్క్ చేశాను. ఇలాగ మనం మార్కింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. పీస్ జాయింట్ చేయకుండా బ్లౌజ్ పొడవు తీసుకోవాలి 15 ఇంచీలు, అంటే 14.5 ఇంచీలు బ్లౌజ్ పొడవు, హాఫ్ ఇంచు కుట్లలోకి అనమాట, స్టిచ్చింగ్లోకి హాఫ్ ఇంచ్ పోతుంది. ఎప్పుడైనా సరే తొందరగా Blouse cutting అయిపోవాలంటే ఇలాగ చేయండి, స్టిచ్చింగ్ కూడా త్వరగా అయిపోతుంది. 5.5 ఇంచులు షోల్డర్ మార్క్ చేసుకున్నాను, 6 ఇంచులు ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచీలు, 8.5కి మార్క్ చేసుకుని ప్లస్ 2 ఇంచీలు ఎక్స్ట్రా అనమాట ఖర్చుకి, అది మీ ఇష్టము, 1.5 ఇంచ్ అయినా 2 ఇంచులైనా వదిలేయచ్చు. నడుం పట్టి వచ్చేసి ఇక్కడ చూడండి, బ్లౌజ్ని పెట్టి చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టి కరెక్ట్గా మధ్యలోకి back side 1 inch extra mark చేసుకోండి. తర్వాత 2 ఇంచీలు యాడ్ చేసుకోండి, 2 ఇంచీలు ఖర్చుకి. మొత్తం ఇలా లైన్ వేసేయండి, 2 లైన్లు. ఇక్కడ 1.2 ఇంచీలు తీసుకోండి కరువు కోసము. ఇక్కడ నుంచి చూసుకోవాలి, 7.5 వచ్చింది చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తున్నాను, దీనికి దీనికి మ్యాచ్ అయిందా లేదా అనేది చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలాగా మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను, పఫ్ డిజైను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేస్తున్న బ్లౌజ్ కూడా పఫ్ డిజైనే అండి, అంటే నార్మల్ పఫ్ అనమాట. పైన మాత్రమే భుజాల దగ్గర మాత్రమే ఫ్రిల్స్ ఉంటాయి, పఫ్ డిజైనే. ఇప్పుడు షోల్డర్కి 3 ఇంచులు తీసుకుంటున్నాను, మిగతాదంతా రౌండ్కి సరిపోతుంది. రౌండ్ విడ్త్ 5.5 ఇంచుల్లో 3 ఇంచులు తీసుకుంటున్నాను, అంటే 2.5 ఇంచులు రౌండ్ వెడల్పు వస్తుంది. కింద సైడ్ మాత్రము 3 ఇంచుల వరకు వేసుకోండి మార్కింగు, అది కొంచెం బ్రాడ్గా ఉండాలని చెప్పారు కాబట్టి కింద వైపు 3 ఇంచులు వేసేస్తున్నాను. పైనేమో 2.5 వస్తుంది, 3 ఇంచులు షోల్డర్కి పోను, ఇంకా 2.5 మిగులుతుంది అనమాట. ఇక బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి, లేదా స్లీవ్స్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు స్లీవ్సే కట్ చేద్దాం ఫస్ట్ అయితే. స్లీవ్స్ వచ్చేసి హాఫ్ ఇంచ్, ఇక్కడ ఇది క్రాస్ ఏం లేదు క్లాత్, అందుకని హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి స్టిచ్చింగ్లోకి పోయేదానికి. 6 ఇంచీలు అంటే 5.5 ఇంచీలు ఉండాలి చేతుల పొడవు, హాఫ్ ఇంచు ఖర్చుకి 6 ఇంచీలు మార్క్ చేసుకొని 3 ఇంచీలు హ్యాండ్ డౌన్ తీసుకోండి. తర్వాత చంక లూజ్ వచ్చేసి 7 ఇంచీలు తీసుకోండి. ఇది చంక లూజ్ అంటారు. తర్వాత ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ అంటారు అనమాట. ఆర్మ్ రౌండ్ లూజ్ వస్తుంది. ఎక్స్ట్రా 3 ఇంచులు తీసుకోండి పఫ్ కోసము. ఎక్స్ట్రా 3 ఇంచులు తీసుకుంటే మనకు షార్ట్ పఫ్ వస్తాయి అన్నమాట. చేతులు పైకే ఉంటాయి కానీ పఫ్ డిజైన్ చాలా బాగుంటుంది ఇది. ఇది ఒకసారి ఆమె తొడుక్కున్న తర్వాత ఫోటో కూడా పెడతాను, చాలా బాగుంటుంది ఇది డిజైను. హ్యాండ్స్ కటింగ్ ఇంతే అండి. ఒక అంటే సైడ్స్ క్లాత్ తక్కువ వస్తే కొంచెం జాయింట్ అయితే వేసేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇక ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుని దీని మీద పెట్టేసి మార్కింగ్ చేసేయండి. సేమ్ ఇది ఎలా ఉంటే అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఫోల్డింగ్ చేసి ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట బ్లౌజు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మార్క్ చేసిన తర్వాత మొత్తం ఇది ఎలా ఉంటే అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ రౌండ్ వచ్చేసి 7 ఇంచులు తీసుకోండి. 7 ఇంచులు అంటే స్ట్రైట్గా 7 ఇంచులు. ఇక్కడ 4.5 ఇంచులు మార్క్ చేసుకోండి. రౌండ్ కింద భాగము 4.5 ఇంచులు, లేదా బ్లౌజ్ పెట్టైనా చూసుకోండి. బ్లౌజ్ పెట్టి చూసుకుంటే కనుక ఒక half inch 1 inch extra mark చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ పొడవు వచ్చేసి ఫ్రంట్ చెస్ట్ దగ్గర 13 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షేపు ఈ లూజ్లో సగం మార్క్ చేసుకోండి. తర్వాత 1 ఇంచు అవతల ఒక 1 ఇంచు ఇవతల ఒక 1 ఇంచు మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ కటింగ్ చేయండి. ఇవతల సైడ్ ఇవతల సైడ్ ఎంత ఉందో చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా ఉంటే కనుక పర్ఫెక్ట్గా కప్స్ చాలా నీట్గా కుదురుతాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. భుజాలు జారే సమస్య ఉండదన్నమాట ఇలా కటింగ్ చేసుకుంటే. ఇక్కడ షేప్ కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ షేపు మార్కింగ్ చేయకుండా కట్ చేశాను. ఇది ఎంత లూజ్ ఉందో చూసి కరెక్ట్గా క్రాస్ బెల్ట్ ఇంతే కొలిచి అంతే తీసుకోవాలన్నమాట మనము. ఇది వచ్చేసి వెడల్పు బాగానే ఉంది కాబట్టి నేను డబల్ డబల్ తీసేసుకుంటున్నాను.
సరిపోతుంది. 4 ఇంచీలు ఉంటే సరిపోతుందండి. 4 ఇంచీలు ఉంది కాబట్టి నేను ఇక దీన్నే తీసేసుకుంటున్నాను. దీన్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని ఒకవైపు ఏదైనా సరే ఒకవైపు 4 ఇంచీలు ఉండేటట్టు చూసుకోండి. ఒకవైపు 4.5 ఇంచీలు, ఒకవైపు 4 ఇంచీలు ఉండేటట్టు చూసుకోండి. 4 ఇంచీల వైపు నుంచి 4.5 ఇంచీలు వదిలేయండి. ఇక్కడ కరెక్ట్గా 10 ఇంచీలు మార్క్ చేసిన తర్వాత ఇటు సైడు 4 ఇంచీలు ఉంది కదా, ఎక్కడైతే వెడల్పు తక్కువగా ఉందో అటు సైడ్ నుంచి చూసుకోండి. ఇటు సైడే వెడల్పు తక్కువగా ఉంది, అక్కడ నుంచి 4.5 మార్కింగ్ చేసుకుని అక్కడ 2.5 ఇంచులు ఆ మార్కింగ్ దగ్గర 2.5 ఇంచులకే మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఇలాగా కరువు తిరగాలన్నమాట షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే. ఈ షేప్ నీట్గా వచ్చిందంటే బ్లౌజ్ బాగా కుదురుతుంది ఫ్రంట్ షేపు. అందుకని ఫ్రంట్ షేప్ ఇలా తీసుకోండి. ఇదండి ఫ్రంట్ బ్యాక్ క్రాస్ పట్టి హ్యాండ్స్ ఇలా కటింగ్ చేసి పెట్టుకున్నారంటే ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోస్ మీకే ముందుగా వస్తాయి. ఇది మెయిన్ క్లాత్ అనమాట. హ్యాండ్స్ ఇలా ఉన్నాయి, హ్యాండ్స్కి డిజైన్ ఇలా వచ్చింది. దీన్ని కట్ చేసి కాస్త జాయింట్లు అయితే పడుతుందండి సైడ్స్, తర్వాత మనం జాయింట్ చేసేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత మా కస్టమర్ తొడుక్కున్న తర్వాత ఒకవేళ ఫోటో పెడతాను కమ్యూనిటీ ట్యాబ్లో, చూడండి ఒకసారి ఆ బ్లౌజ్ ఎలా కుదిరిందనేది. ఇప్పుడే ఇచ్చేస్తాను ఈ బ్లౌజ్ అయితే త్వరగా, రేపటికి తను ఏదో చిన్న ఫంక్షన్కి తొడుక్కోవాలని అడిగిందనమాట. ఇప్పుడు ఇచ్చేస్తాను. తను తొడుక్కున్న తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో మీకు చూపిద్దామని ఫోటో పెడతానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.